నిమిషం, ఒక్క నిమిషం మీరు.
ఫోన్ చేస్తాను.
ఆ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీలక్ష్మి. నేను నిజాంపట్నం హాస్పిటల్కి గవర్నమెంట్ హాస్పిటల్లో కమిటీ మెంబర్గా గత ఐదు సంవత్సరాలుగా ఎంపీ గారి సహకారంతో పనిచేస్తున్నాను. మన మోపిదేవి వెంకటరమణారావు గారి సహకారంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హాస్పిటల్ అభివృద్ధి కోసం మన ఎంపీ గారేంటి, మన హరినాథ్ బాబు గారేంటి, ప్రతి ఒక్కళ్ళు కూడా మేమే మేము ఏ సహకారం అడిగినా డాక్టర్స్ విషయంలో కానీ, మనకి మరీ ముఖ్యంగా మన మండలంలో చాలా మన హాస్పిటల్లో ఇబ్బంది పడింది ఒకటి గైకాలజిస్టు కావాలి అని ఎంత పోరాడామంటే ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పాటు మేము పోరాడిన పోరా దానికి వన్ ఇయర్ నుంచి మన హాస్పిటల్కి మంత్రి గారి సహకారంతో డాక్టర్ గారు ఇప్పుడు మనకు హాస్పిటల్లో ప్రత్యేకంగా మనకి మనకంటూ ఒక డాక్టర్ గారిని వేశారు. మంచిగా మనకి సర్జరీలు ఏంటి, నార్మల్ డెలివరీలు ఏంటి, ప్రతిరోజు కూడా నెంబర్ వన్గా ఆమె పేరు అనుష గారు బాగా చేస్తున్నారు.
అనుష మేడం గారు, అనుష మేడం గారు
మేడం గారు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు హాస్పిటల్ స్టాఫ్ మేము ఏ టైంలో ఫోన్ చేసినా మాకెంతో బాగా సహకరించారు. అయినప్పటికీ అందరూ కూడా అసలు ఎవరు ఏ ఒక్కళ్ళు ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. మేము ఇప్పుడు వరకు కూడా చాలా మేమైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ న్యాయమే చేసామని అనుకుంటున్నాము. మాలో ఏమన్నా లోపాలుండా ఏదన్నా ఉండా హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా మమ్మల్ని మన్నించాలి. ఇంకొకటి ఏంటంటే మేము జగన్మోహన్ రెడ్డి గారు వాడిపోవటం కారణంగా మేమందరం, నేను మాత్రం మనస్ఫూర్తిగా రిజైన్ చేస్తున్నాను. నా మండల నా హాస్పిటల్ కమిటీ మెంబర్గా నేను రిజైన్ చేస్తున్నాను.
ఓకే సార్.